అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున హైదరాబాద్లో ఉన్న జొన్న ఆదిశేషయ్య గారి 28వ వర్ధంతి సందర్భంగా నెల్లూరులో ఉన్న గీతామయి వృద్ధులాశ్రమం నందు వృద్ధులకు మంచి భోజనాన్ని అందివ్వడం జరిగిందండి. వారి భార్య సహకారంతో ఆదిశేషయ్య గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని కోరుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన వారి కోడలు జొన్న లక్ష్మి గారికి మన ఫౌండేషన్ తరఫున మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాధక్కకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున హైదరాబాద్లో ఉంటున్న జొన్న ఆదిశేషయ్య గారి 28వ వర్ధంతి సందర్భంగా వారి సతీమణి కనకమ్మ గారి సహకారం మరియు కుటుంబ సభ్యుల సహకారంతో గీతామయి బాలభవన్ నందు మరియు వృద్ధాశ్రమం నందు ఈరోజు వారికి మంచి భోజనాన్ని అందిస్తున్నారండి. జొన్న ఆదిశేషయ్య గారి ఆత్మ శాంతించాలని, వారి దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం పేదవారికి చేయాలని మనం విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మా ఫౌండేషన్ సభ్యులు రాధక్క గారు, రాములు పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పాండు గారికి, బాలభవన్ని నిర్వహిస్తున్న అపర్ణ గారికి మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఒక నిమిషం ఆదిశేషయ్య గారి ఆత్మ శాంతించాలని మౌనం పాటిద్దాం. ఎక్కడ ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి చేయూతనిస్తున్న వారి కోడలు జొన్న లక్ష్మి గారికి ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున అభినందన తెలుపుతున్నాం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
ఫోటోనా వీడియోనా?
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు? ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర, దేవుడే అండర నీకు. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.